Nellore జిల్లా మొత్తంగా ఇన్ని ఫోన్లు పోగొట్టుకున్నారన్నా?
Dinesh, Arun Kumar, Prabhavati, Shivakumar.
Play చేస్తున్నాం అందరికీ తెలుసు. ఇప్పుడు మొబైల్ లేని వారంటూ ఎవరు ఉండరు. ప్రతి ఒక్కటి మనకు సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మన మొబైల్స్లోనే ఇన్ఫర్మేషన్ అంతా పెట్టుకోవడం జరుగుతుంది. సో ఎంతో కష్టపడి కొన్న మొబైల్స్ పోతే మనకు తెలుసు. దాంట్లో ఇది మొబైల్ అనేది ఇప్పుడు ఓన్లీ ఎకనామికల్ పరంగా కాదంటే అది పోయిందంటే డబ్బులు మనం ఎక్కువ పెట్టి కొన్నదే కాకుండా ఇంపార్టెంట్ డేటా కూడా మనకు దాంట్లో ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి మొబైల్ ఏదైతే పోయినప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారో మనందరికీ తెలుసు. సో వాళ్ళందరికీ అలాంటి బాధ నుంచి బయటికి తీసుకోవాలని చెప్పేసి పోలీసు వాళ్ళు ప్రజల వ్యవస్థకు మరింత చేరువగా దాని గురించి ఈ మొబైల్ హంట్ ప్రోగ్రామ్ ఒకటి మనము చేయడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు 8 విడతల్లో మనం దాదాపు 3900 ఫోన్లను మనం యాక్చువల్గా రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మనము పెట్టడం జరిగిందో డిస్ప్లే దాదాపు 1000 మొబైల్స్ మనము రికవరీ చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ 1000 మొబైల్స్ రికవరీ చేశారో సో పోలీస్ సిబ్బంది నా సైడ్ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాకు ఎస్పెషలీ ఎవరైతే ఉన్నారో మొబైల్స్ కొనుక్కున్న వాళ్ళు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ని కొనుక్కోవద్దు అని చెప్పేసి మా సైడ్ నుంచి మేము ఇస్తున్న రిక్వెస్ట్. ఎందుకంటే వన్స్ ఎవరైనా ఇప్పుడు మొబైల్ ఫస్ట్ హ్యాండ్ ఎవరైతే కొన్న వినియోగదారులు ఉంటారో అతని దగ్గర నుంచి మొబైల్ వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ హ్యాండ్ మొబైల్ మీరు ప్రాపర్ బిల్లింగ్ లేకుండా ఉన్నప్పుడు వాళ్ళు కంప్లైంట్ చేస్తే మీ దగ్గర నుంచి మేము రికవర్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కూడా డబ్బులు పెట్టి కొనుక్కుంటారు కాబట్టి సెకండ్ హ్యాండ్ మొబైల్ని కొనవద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. Thank you.
RNR Medical and IIT Academy chairman గారి స్వీయ పర్యవేక్షణలో అత్యంత అనుభవజ్ఞులైన అధ్యాపకులచే శిక్షణ. అతి తక్కువ సమయంలో 150కి పైగా ఎంబీబీఎస్ సీట్లు సాధించిన ఏకైక విద్యా సంస్థ RNR Medical and IIT Academy. Physics మరియు కెమిస్ట్రీ సబ్జెక్టులపైన 3000కు పైగా computer based daily practice papers, exams, paper discussion మరియు ఎర్రర్ నోట్స్ పైన ప్రత్యేక దృష్టి. NEET long term new batch class starts on 10th July 2025. Admissions are in progress.